First ever factory outlet Mukunda Jewellers.
Health cigarette కంటే ముందు అతను అడిగింది ఏంటంటే, మీరు ఒక వయసుకు వచ్చినా చాలామంది కంటే కొంచెం పద్ధతిలో ఎందుకు ఉన్నారు, ఆరోగ్యాన్ని ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు, చిన్నప్పటి నుంచి ఉందా, ఈ మధ్య భయపడి మిగతా వాళ్ళని చూసి మీరు ఎలా చేస్తున్నారా, భయపడి వేళ చేసేస్తే ఈ రాత్రికి రాత్రి ఆరోగ్యం బాగుండదండి. ఒక జీవితకాలపు సమస్య ఆరోగ్యం అనారోగ్యం అనేది పెంచుకోవడంలో. మనిషి జీవితాంతం డబ్బు సంపాదించుకోవడం కోసం ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటాడట. ఆ జీవిత చర్మాంకంలో ఆ వైద్యాన్ని, ఆ అనారోగ్యాన్ని బాగు చేసుకోవడం కోసం ఈ సంపాదించిన డబ్బు అంతా ఖర్చు పెడతాడట. అది మీకు అందరికీ తెలుసున్నది, అది నేను సృష్టించింది కాదు, అది ఫ్యాక్ట్. అది అలా చేస్తున్నాం మనం. అందుకని అనారోగ్యాన్ని మనం ఇన్వైట్ చేయగలం తప్ప ఎగ్జిట్ చేయలేం. లోపలికి వేసి కుర్చీ వేసి కూర్చోపెట్టగలం, కాళ్ళు చాచుకు పడుకుంటుంది అది, దాన్ని బయటకు కూర్చోపెట్టలేం, బయటకు నెట్టడం మాట అటు నుంచి. ఎందుకు మీ పొట్టను తగ్గించుకోండి చూద్దాం ఎంతమంది తగ్గించుకుంటారు. చాలా కష్టం అది. 6 ప్యాక్లు 7 ప్యాక్లు చేస్తే లొంగుతుందేమో కానీ ఈ వాకింగ్లు వాటిని నేను అబ్జర్వ్ చేస్తుంటాను, వాళ్ళు కొంచెం హెల్తీగా ఉంటారు ఓకే, కానీ పొట్ట తగ్గడాలు అవి నేను ఎక్కువ మందిని చూడలేదు. ఆల్రెడీ పొట్టుండి వాకింగ్ చేసిన వాళ్ళు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మనం వాకింగ్ చేస్తున్నాం కదా, ఇంకో ముద్ద తిను, మనకి అంటారు డైజెస్టింగ్ పవర్ పెరిగింది మనకి, రేపు ఇంకో కిలోమీటర్ నడుద్దాం, అలాగే షుగర్ వస్తుంది, ఏ వేసుకో 2 గారెలు తిను, 2 అరిసెలు తిను, పరమాన్నం తాగు, ట్యాబ్లెట్ వేసుకో అంటే రేపు వాడు ఇన్సులిన్ చేసుకున్నా ట్యాబ్లెట్లు వేసుకున్నా అది ఉంది కదా, ఆల్టర్నేట్ దానికి మందు ఉంది కదా తిను అంటే నీకు అక్కడ ఒకటి ఉంది కాబట్టి ఇది చేసేసి చెడు అంతేనా. దేవుడికి దండం పెట్టేసుకుంది కానీ తన్ను అన్ని అది అలా ఉందన్నమాట. సో దానివల్ల నష్టపోయేది ఏంటి, అనారోగ్యం ఈజీగా వస్తుంది, చాలా జీవిత సమస్యగా బయటకు వెళ్తుంది. ముందు నుంచి ఒక అవేర్నెస్ ఉంటే తప్ప అది బయటకు వెళ్ళదు. ఇప్పుడు మనం ఆడ మగ అనేది దయచేసి ఇద్దరు ఒకటే, రెండు కలిస్తే దండం దండం పెట్టుకుని పాయింట్కి వద్దాం. ఆరోగ్యం గురించి మన సమస్య, ఆరోగ్యం యూత్ లెవెల్ నుంచి చెడిపోతుందని నేను చెప్పదలుచుకున్నాను. అది నేను ముఖ్యదంటే ఇలా చూపించినట్టుగా ప్రపంచం అంతా మాట్లాడి ఇక్కడికి వస్తున్నాను. యూత్లో ఇందాక చెప్పానే, 10 మందిలో ఇదివరకు ఒకటి సిగరెట్ కాల్చుంటే ఆడి సిగరెట్ కాలుస్తాట అనే రోజులు, ఇప్పుడు కాల్చకపోతే ఆడి సిగరెట్ కాల్చట అనే రోజులు. అలా వద్దు. 90 ఎందుకు కాల్చాలి సిగరెట్టు? భయం లేకపోవడం, విచ్చలవిడితనం లేకపోవడం, పెద్దల మాట వినకపోవడం, అసలు వాళ్ళ ముందే కాలుస్తున్నారు. తండ్రి కొడుకు మందు కొట్టే సాంప్రదాయం మనకు ఉంది, కొత్తగా పాతదేం కాదు. ఇప్పుడు అన్ని చోట్ల తాగుతున్నారు. మా సినిమాల్లో కూడా చక్కగా చూపిస్తున్నాం, తండ్రి కొడుకు కూర్చుని మందు కొడతారు, నాన్నని ఒరే అంటాడు కొడుకు, రేపొద్దున్న కొడుకుని తండ్రి ఏమండి అంటాడు, ఏమండి అబ్బాయి గారు అంటాడు, ఏంట్రా నాన్న అంటాడు కొడుకు. పర్వాలేదు, మార్పులు ఎన్ని మనం అన్నీ ఇన్వైట్ చేస్తూ వెళ్తాం కదా, అది ఇన్వైట్ చేద్దాం. వెటకారం కాదు, ఇంకో నేను మగవాడిని కాబట్టి ఇంకోలా అనడం కాదు, నేను మా తండ్రి కొడుకు గురించి మాట్లాడుతున్నాను, కూతురు తండ్రి గురించి కాదు. వాల్యూస్, ఈ వాల్యూస్ అన్నీ మనం కొత్త వాల్యూస్ని మనం ఇంతంత మన టార్గెట్స్ పెంచుకుంటున్నాం కదా, ఎన్నో కనిపెడుతున్నాం, అన్నీ కనిపెడుతున్నాం, కొత్త కొత్త లగ్జరీస్ కనిపెడుతున్నాం, కొత్త అనారోగ్యాలు కనిపెడుతున్నాం, వాటికి మందుల్ని కొత్తగా కనిపెడుతున్నాం, ఆలస్యంగా అయినా అన్నీ కనిపెడుతున్నాం. మరి మన వాల్యూస్ని పెంపొందించుకో ఎందుకు కనిపెట్టట్లేదు? ఫలానా మిషన్ తోటి రోజు ఇలా రుద్దుకుంటే రోజు తండ్రిని గౌరవించడం వస్తుంది, ఇలా మసాజ్ చేసుకుంటే తలకి తల్లికి దండం పెట్టుకోవడం అలవాడుతుంది, ఇలాంటివి ఎందుకు నేర్చుకోవట్లేదు? మంచివన్నీ పోగొట్టుకుని చెడు వాటి కోసం ఎందుకు ఈ ఎక్సర్సైజులన్నీ చేస్తున్నాం? ఒక్క చెడు అలవాటు మనం నేర్చుకోవడం వల్ల ఎన్ని అవస్థలు పడుతున్నాం మనం చుట్టూను. ఎక్కడో హాస్పిటల్లో పడేస్తాడు, ఎంత అవస్థ. అక్కడికి వెళ్తుంటే అసలు భయం వేసేస్తుంది. హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళామంటే ఏంటి మనిషి జీవితం, ఇదివరకు ఈ హాస్పిటల్ తెలుసా, ఈ రోగాలు తెలుసా, ఈ మందులు ఉన్నాయా అన్నీ అనిపిస్తుంటాయి. ఇవన్నీ చిన్నతనంలోనే నడుము నొప్పి ఎందుకు పెళ్ళి అవ్వకుండానే వాడికి, పెళ్ళి కాకుండానే ఆడపిల్లకి ఇంకో జబ్బు ఎందుకు, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? కంప్యూటర్స్ అవేను, పగలు రాత్రి నైట్ షిఫ్ట్లు, పగలు షిఫ్ట్లు, గంటల తరబడి దాని ముందు ఎలక్ట్రానిక్ ఐటమ్స్, ఇవన్నీ ఉండాలి. ఎక్కడికక్కడ భయం కూడా ఉండాలి. అంటే నేను పుడింగి నేను చెప్పట్లేదు. ఇదిగో నా సెల్ ఫోన్ అండి, 3000 రూపాయలు దీని ఖరీదు. నేను 30,000 పెట్టి కూడా కొనుక్కోగలను. భయం నాకు, ఇది ఎక్కువ వాడితే ఎక్కువ భయపడిపోతాం. ఇది కూడా లేకుండా ల్యాండ్ ఫోన్ వైర్ ఉన్నది వాడదామని కొన్నాళ్ళు ట్రై చేశాను. మరి అది ఏదో అడవిలోకి వెళ్ళిపోయి తపస్సు చేసుకోవడంలాగా జరగని వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నామని తగ్గించాను, ఇలా పెట్టుకున్నాను. దీనివల్ల కూడా ఉంటుంది నష్టం, తక్కువ నష్టం ఉంటుంది. నేను ట్యాబ్ వాడతాను, నేను షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్నాను, నేను జనంలో ఫేస్బుక్లో అవన్నీ కావాలి నాకు. అది జేబులో పెట్టుకు తిరిగితే మాటి మాటికి వాడతాం, అది ఎక్కడో చోట పెడితే లిమిటెడ్గా వాడతాం. అందుకని నాకు ఫేస్బుక్లో ఫ్రెండ్స్ అందరూ కూడా నాకు కామెంట్స్ అవి రాస్తుంటారు. నాకు సమాధానం ఇవ్వాలని, కనీసం లైక్లైనా కొట్టాలని ఎంతో పులకింతగా ఉంటుంది. అంత మంచి మంచి కామెంట్స్ వాళ్ళు పెడుతున్నారు. భయం నాకు అవన్నీ కొడితే ఒకటి నా క్రియేటివిటీ ఆగిపోతుంది ఈ సమాధానాలు ఇస్తూ కూర్చుంటే.
ఆ జబ్బులో పడిపోతాం. అది తీయ తీయగా ఉంటాయి, వాళ్ళు పొగుడుతుంటే చాలా thanks అండి ఇవన్నీ అన్నాం. అవి చేస్తుంటే నేను క్రియేషన్ చేయాలి కదా, నాకు అందరిలాగా 24 గంటలే ఉన్నాయి, 25 గంటలు. అందుకని దానివల్ల కొంత చేయలేను. కొంత ఎలక్ట్రానిక్స్ అవి ఎక్కువ వాడడం వల్ల నాకు రకరకాల ఈ వయసులో కొత్తగా ఆరోగ్యం తెచ్చుకోలేకపోయినా అనారోగ్యం ఎందుకు తెచ్చుకోవడం, తెచ్చుకుంటే ఎక్కడ ఏ హాస్పిటల్లో పడతామో తెలుసు, దానికి కరిగించుకోవడానికి ఆస్తులు వెనకాల కుప్ప తెప్పలుగా లేవు. ఇవన్నీ భయాలతోటి నేను నా జాగ్రత్తలో నేను ఉంటాను. అయినా కూడా మనకు తెలియని రోగాలు ఎన్నో ఆల్రెడీ పొంచి ఉన్నాయి. ఎక్కడ ఏదో కాపు కాసి ఉందో మనకు తెలియదు. అరే రే రే నిర్లక్ష్యం చేసేసారండి, థర్డ్ స్టేజ్లో వచ్చారండి, చెకప్ చేసుకోవాలండి ప్రతి 6 నెలలకి. అందరికీ తెలుసు ఆ చెకప్లో మిషన్లు అన్నీ నార్మల్ నార్మల్ అనే వస్తాయి. సడన్గా ఏదో కొంప ముంచుతుంది. మృత్యు అనేది 1,00,000 మార్గాల్లో మన వెంటాడుతూ ఉంటుంది. 99,999 జాగ్రత్తలు తీసుకున్నా ఆ లక్షోది ఎక్కడో ఉంటుంది మనకి తెలియకుండా, ఎలక ఇంకో వేరే కలుగులోంచి దూరినట్టుగా. ఇలాంటి పరిస్థితుల్లో తెల్లవారులు మాట్లాడుకున్న ఇది ఎటేటో పోతూ ఉంటాం. మళ్ళీ యూత్ సిగరెట్ అక్కడికే వస్తాం మనం. యూత్ ఈ జబ్బులు ఎక్కువ కారణానికి యుక్త వయస్సులోనే వాళ్ళు చక్కగా పెళ్లి చేసుకుని వైవాహిక జీవితాన్ని రొమాంటిక్గా, అందంగా, చాటుమాటుగా, ఒక శృంగారంగా, సెక్స్గా కాకుండా, సెక్స్కి శృంగారానికి అండి ధర్మానికి అధర్మానికి ఉన్నంత తేడా ఉంది. శృంగారం వేరు, సెక్స్ వేరు, రెండూ కూడా సృష్టి ధర్మాలే. చాటుమాటుగా ఉండేది శృంగారం, మొత్తం విప్పేసేది సెక్స్. సో దానివల్ల ఏం లేదు, సుఖం లేదు సెక్స్ వల్ల. శృంగారంలో సెక్స్ ఉండాలి తప్ప సెక్స్లో శృంగారం రాదు, ఉన్నది ఇది కాదు. మళ్ళీ మన టాపిక్ మారిపోతున్నాం. ఇవన్నీ విచ్చలవిడితనాల వల్ల. ఒక తల్లి తండ్రి వాళ్ళు ఈవేళ ప్రేక్షకులు. ఈ యూత్ ఆడుతున్న నాటకంలో రవీంద్ర భారతి రంగస్థలం మీద జనంగా మామూలుగా థియేటర్లో ఎక్కువ మంది ఉంటారు, స్టేజ్ మీద తక్కువ మంది ఉంటారు. ఇప్పుడు యూత్ ఎక్కువ ఉన్నారు, రంగస్థలం పెద్దదైపోయింది, వాళ్ళు ప్రదర్శన ఇస్తున్నారు, వీళ్ళు వృద్ధులు ప్రేక్షకుల్లా చూస్తున్నారు. వీళ్ళు మాట్లాడడానికి ఉండదు, వీళ్ళ చేతిలో మైక్ ఉండదు, వీళ్ళు పెర్ఫార్మెన్స్ ఇవ్వడానికి ఉండదు, కుర్చీలో కూర్చున్నారు అంతే. ప్రదర్శన అంతా వాళ్ళు ఇస్తున్నారు. మేము చెప్పింది వినండి అని అంటున్నారు తప్ప వాళ్ళు చెప్పండి అని మాకు మైక్ ఇవ్వట్లేదు. మాకంటే నేనేం బాధితుడిగా మీతో మాట్లాడలేదు, నాకు పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏం లేవు. ఈ సమాజంలో ఒక మనిషిగా, ఒక నాటక ప్రయోక్తగా, ఒక సినిమా రచయితగా, సినిమా నటుడిగా, అన్నీ చూసినవాడిగా, ఎన్ని చూసినా ఇంకా చూడాల్సింది ఆకాశం అంత ఉన్నా కూడా నాకు అంత అక్కర్లేదు. ఆకాశం నాకెందుకు దండం పెట్టుకోవాలి దూరం నుంచి, ఆకాశంలో ఎక్కడికి వెళ్తాం, నేల మీద నిలబడాలి. నేను బాగుంది, నేల మీద చక్కటి పైరు మీద ఉన్నాం మేము, మంచి కుర్చీలో కూర్చుని ఉన్నాం చాలు. సో వాళ్ళకి ఏమైనా చెప్దామంటే వాళ్ళు రాక్ మ్యూజిక్ పెట్టుకుని ఉన్నారు, వాళ్ళు వాళ్ళ చెవులకి ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఉన్నారు, నృత్యం చేస్తున్నారు వాళ్ళు. మన ప్రేక్షకులుగా ఉండిపోయిన తప్ప ఎక్కడ చెబుతావు నువ్వు, అక్కడికి వెళ్ళడానికి లేదు, వాళ్ళు వినే స్థితిలో లేరు. అయినప్పటికీ బట్ ఎట్ అయినను పోయి రావాలి హస్తినకు అన్నాడట కృష్ణుడు. మీరంటే నాకు ఎంత ఇష్టం అన్నా కూడా నేను నా సాయంత్రం అయ్యేటప్పుడు నేను వెళ్ళి రావాలి నాయన, బావల్లారా రేపు మళ్ళీ కలుద్దాం అంటాడు. అలాగా ఎంత విచ్చలవిడతానో ఇది అదే ఉన్నా కూడా మళ్ళీ ఆ యూత్లో కూడా అవేర్నెస్, అయ్యయ్యో మనం ఈ వయసులోనే మనకు బ్యాక్ పెయిన్ ఏంటి, మనం కంప్యూటర్ ముందు సీటు మార్చుకోవాలి, మంచి సీటు, కూర్చునే పొజిషన్ మార్చుకోవాలి, లేకపోతే ఆ లైటింగ్ ఇది మార్చుకోవాలి, ఎక్కువసేపు చూడకూడదు, మధ్యలో చిన్న వాకింగ్ చేయాలి, ఇవన్నీ కాసేపు రెస్ట్ ఇవ్వాలి, కాసేపు రోజుకు ఒక పేజీ అయినా చదవాలి, రోజుకు ఒక ప్రవచనమైనా ఎక్కడైనా వినాలి, తల్లిదండ్రుల మాట కాకపోయినా ఎవడో మనకు సంబంధం లేనివాడు ఎవడో చెబుతున్నాడు వినాలి. మనకి ఏదో ఏ బుర్రకథ హరికథ మనం ఈవేళ తెరలు కట్టించుకుని చూడకపోయినా గూగుల్లో సెర్చ్ చేసుకున్న బుర్రకథ తందా తాన అంటుంటే భలే ఉండే ఒకప్పుడు అనమాట, అలా చూడాలి. చదవడం మనకి హ్యాబిట్ లేదు. నవల చదివేవారు అప్పుడు కథలకు వచ్చేసింది, కథలు కూడా లేదు, కవితలకు వచ్చే కవితలు కూడా చదవలేరు. జోకు ఇద్దరు ఉంటారు, ఏడో జోక్ చేస్తాడు, వాడో జోక్ చేస్తాడు, అది కూడా చదవడానికి మనకి మూడ్ ఉండదు. విజువల్గా అంత విజువల్ మీడియా, రీడింగ్ మీడియా పోయింది అంత. రీడింగ్ మీడియాకి నాతో జబ్బు ఉందండి. పంచతంత్రం కథ ఉంటుంది. ఆ పంచతంత్ర కథలో ఒక కథ, ఒక కాకి ఎలక స్నేహితులు అని కథ మొదలు పెడతాడు. ఈ కథ పూర్తి చేయడు. ఈ ఎలకకి ఒకరోజు పావురంతో వైరం వచ్చింది అంటాడు. ఈ కాకి ఎగిరిపోయింది, మళ్ళీ ఎలక పావురం, ఇది కొంత చెప్తూ వచ్చి ఎలకను ఆపేస్తాడు. మళ్ళీ పావురం ఒకరోజు ఏం చేసిందంటే ఓ వేటగాడిని చూసి ఓహో నా మీదకి వస్తావా అంటూ మొదలెట్టింది. అది చెప్పడు. మళ్ళీ ఆ వేటగాడు ఇంటి దగ్గర భార్యా పిల్లలతో ఎలాగైనా ఒక పావురాన్ని తెస్తానన్నాడు. వాడికేమో కూతురు ఎక్కడికో వెళ్ళింది, కొడుకు ఏదో. ఏ కథ పూర్తవుతుంది అసలు? ఎన్ని కథలకు మళ్ళీ వెనక్కి వస్తే ఒక్కొక్క కథ పూర్తవుతుంది. అలాగే నాలో నేను ఒక సబ్జెక్టు పట్టుకుంటే ఇదే టైంలో అనేకం చెప్పాలనో మరి లేకపోతే అవి అలా వస్తాయో కానీ ఒక విషయం చెప్తుంటే ఇంకోటి చెప్పాలి ఇంకోటి చెప్పాలని అలా ఉండడంతో డీవియేషన్స్ ఎక్కువ అవుతుంటాయి. కానీ బండగా గుర్తుపెట్టుకున్నాం యూత్ సిగరెట్ అనేది. పెడుతూ కూడా యూత్ అంటే ఒక పెద్ద సముద్రం గురించి లెక్చర్ లాంటిది, ఆకాశం గురించి లెక్చర్ లాంటిది. యూత్ అంటే ఈ వేళ యూత్ గురించి ఎంతసేపు చెప్తే అవుతుంది అది? ఎందుకు ఇవన్నీ కెలామిటీస్ జరుగుతున్నాయి? ఈ కెలామిటీస్కి ఎవరు బాధ్యులు, ఎవరు హెల్ప్లెస్, ఎవరు నిందితులు, ఎవరు న్యాయ నిర్ణేతలు?
ఎవరైనా చెప్పచ్చు, ఫలానా వాళ్ళు ఫలానా వాళ్ళు అని ఎవరైనా చెప్పండి, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చర్చా వేదిక పెడితే 100 రకాలు చెప్తారు. మాట్లాడ ఇది కాబట్టి నేనే మాట్లాడాలి కాబట్టి 100 సమాధానాలు ఒక సమాధానం ఇవ్వగలను నేను, 100 ఇవ్వలేను. నేను ఇచ్చేదే కరెక్ట్ కాదు, ఇంకా 99 కరెక్ట్ సమాధానం. అసలు నేను ఇచ్చేది 101ది ఇస్తున్నానేమో, 100 వేరే ఆన్సర్లు ఉన్నాయేమో. నేను చెప్పాల్సి వచ్చింది కాబట్టి చెప్తున్నాను, నన్ను అడిగారు కాబట్టి అడగకుండా చెప్పట్లేదు. సో మంచి ఇంట్రెస్ట్తో అడిగాడు యూత్ గురించి. అక్కడ యూత్కి ఇంకా అతను యూత్ కేటగిరీలోనే ఉన్నాడు, నాలాగా సీనియర్ సిటిజన్ కాదు. అతని గురించి తెలుసుకోవాలని ఉత్సాహంతో నా శిష్యుడిగా అడిగాడు. అందుకని అభినందించి ఎక్కువసేపు మాట్లాడుతాను. ఇది ఇతన్ని అడ్డు పెట్టుకుని చెప్తే అనేక మందికి రీచ్ అవుతుంది. కొంతమందికి శత్రువుని అవుతాను, మొత్తం అందరికీ అవుతానేమో. నేను చెప్పాను కదా, నేను సిగరెట్ కాల్చే రోజుల్లో సిగరెట్ గురించి నాకు ఎవడు చెప్పినా చిరాకు వచ్చేసేది నాకు, వాడు శత్రువు నాకు. ఇప్పుడు నేను మానేద్దాం అనుకున్నప్పుడు నాకు అందరూ మిత్రులే, ఎవరేం చెప్పినా నువ్వు ఎప్పుడు మానేసావు, ఆహా బా నాకంటే ముందే మానేసావు, ఇలా ఉంటాయి కబుర్లు. యూత్లో అవేర్నెస్ కూడా ఉంది, అది మళ్ళీ చెప్పదలుచుకుంటే భయం ఉంది, అవేర్నెస్ ఉంది. టార్గెట్స్ పెరిగిపోవడం వల్ల అవి రీచ్ అవ్వడానికి వాళ్ళు కూడా మల్లగొల్లాలు పడిపోతున్నారు. 24 గంటలు సరిపోవట్లేదు. ఇదివరకు టైం ఎలా స్పెండ్ చేయాలనేది సమస్య. ఇదిగా ఒకసారి పొలం వెళ్ళి వస్తాను, కూర్చోండి 2 పకోడీలు వేసేస్తాను తిని వెళ్దురు కానీ, వాడి చేత పంపు, ఆ ఫ్లాస్క్తో పాటు పంపు, ఇలాగా టైంని స్పెండ్ చేయడానికి బోళ్ళు స్కీములు వేసుకునేవారు. ఇప్పుడు అలా కాదు, ఎలా సరిపెట్టు, ఎలా కాదు, ప్రతిదీ సగం సగం మాట, వెళ్ళొస్తానులో వెళ్ళ అయిపోయింది. టీవీలో మంచి ప్రోగ్రాం వచ్చింది జబర్దస్త్లమ్మ, పేద కుటుంబం వాళ్ళు, రే రా అంటుంది అది తల్లి. అదేంటమ్మా నా పేరు రాము కదమ్మా, రా అంట. రాము అని పూర్తిగా పిలిచే స్తోమత మనకెక్కడుంది బాబు, మంది చాలా పేద కుటుంబం బాబు, అందుకని రాతో సరిపెట్టుకుందాం బాబు. ఎంత ఎంజాయ్ చేశాను ఆ ప్రోగ్రాం. అట్లాగా చాలా చేస్తాను జబర్దస్త్లో, అదొకటే ఎంజాయ్ చేస్తారని కోపడకండి, స్పాంటేనియస్గా చెప్పాను.